omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి తాకను అని అనకుండా ఒక్కసారి నన్ను తాకి నేను చెప్పి ఈ శుభవార్తను వినుబిడ్డా, తప్పక ఆనందిస్తావు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, బాబాగారి సందేశం ఏంటో ఒక్కసారి బాబాగారిని తాకి మనసులో బాబాగారిని తలుచుకుని బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, ఇప్పుడు నీ చుట్టూ జరిగే వాటిని చూస్తూ నీ జీవితంలో ఏం జరుగుతుంది అనే ఆలోచనలో ఉన్నావు కదా. అలా ఎప్పుడూ ఉండకు తల్లి. ఈరోజు నువ్వు నన్ను తాకిన నీకు ఒక మంచి శుభవార్త చెప్పబోతున్నాను. ఈ సమయం కోసమే నేను ఎప్పటి నుంచో నీ కోసం ఎదురు చూస్తున్నాను. కొంచెం మనస్ఫూర్తిగా శ్రద్ధగా వినుబిడ్డా. ఇప్పటి వరకు నువ్వు నా మీద ఎంతో నమ్మకంగా ఉన్నావు కదా. నీ కోరిక తీరుస్తాను తల్లి అని నేను చెప్పిన ఒక్క మాటకు నువ్వు కట్టుబడి నా మీద ఎంతో నమ్మకంతో ఎదురు చూశావు. ఎన్ని రోజులు గడిచినా కూడా నా బాబా నా కోరిక తీరుస్తారు, నేను కోరింది ఇస్తారు అనే నమ్మకంతోనే ఉన్నావు కదా. నీకు ఎన్నోసార్లు ఎన్నో సమస్యలు వచ్చినా నా బాబా నాకు తోడు ఉన్నారు కదా, నాకెందుకు భయం అని నా మీద నమ్మకంతో ఉన్నావు. అలాంటి నిన్ను చూస్తుంటే నాకెంతో ఆనందంగా ఆశ్చర్యంగా ఉంది. కొన్ని కొన్ని సందర్భాల్లో నువ్వు కన్నీరు పెట్టుకున్నా కానీ నా మీద ఏమాత్రం నమ్మకం కోల్పోలేదు. అలాంటి నమ్మకంతో నీకు ఇప్పుడు నీ తండ్రిని నేను నువ్వు కోరింది నీకు ఇవ్వబోతున్నాను. నువ్వు ఏది కోరితే అది నీకు అందిస్తాను బిడ్డా. నువ్వు కోరింది నీ చేతుల్లో పెట్టడానికి వచ్చాను. నీ మనసు ఆనందపడేలా నువ్వు కోరింది ఇస్తాను. నువ్వు ఇక ఆనందంగా ఉండబోతున్నావమ్మా. ఇక నువ్వు దేనికోసమూ దిగులు పడాల్సిన పని లేదు. ఎవరు నిన్ను చిన్న చూపు చూసినా, ఎవరు నిన్ను దూరం పెట్టినా, ఎవరు మోసం చేసినా భయపడకు, బాధపడకు. నేను వాటన్నిటినీ సరిచేస్తాను. ఇప్పటి వరకు నువ్వు కార్చిన కన్నీటికి అంతా నేను లెక్కగట్టాను. నీ కన్నీటికి బదులు జీవితంలో ఒక మంచి మార్పుని, మంచి దారిని నేను నీకోసం చూపిస్తాను. నేను చేసే మంచి పని నీ జీవితాన్నే తిరగరాస్తుంది. అది ఎప్పుడు తండ్రి అని అడుగుతున్నావా?
త్వరలోనే బిడ్డ ఆ రోజు రాబోతుంది. ఇప్పుడు నా మాటలు విని నా దారిలో నడుస్తున్న నిన్ను చూస్తే నాకు ఎంతో ఆనందంగా ఉంది. ఇక నువ్వు కోరింది నువ్వు ఊహించని విధంగా నిన్ను చేరుతుంది. నమ్మకం ఉంటే దేనినైనా సాధించగలము అని నిరూపించావు బిడ్డా. ఎందుకంటే ఇప్పటి వరకు నువ్వు ఎంతో నమ్మకంతో ఉంటూ నీ సాయి మనసు గెలుచుకున్నావు. ఆ నమ్మకమే నిన్ను గెలిపిస్తుంది. నేను నీ వెంటే ఉంటూ నిన్ను ఆశీర్వదిస్తాను. మంచి జీవితాన్ని నీ చేతిలో పెడతాను. ఆఖరిగా ఒక్క విషయం చెబుతున్నాను వినమ్మా. నువ్వు నీలానే ఉంటూ నీ సాయి చెప్పిన దారిలో నడువు, అంతా మంచే జరుగుతుంది. అప్పుడు నువ్వే నా దగ్గరకు వచ్చి, బాబా అంతా మీరు చెప్పినట్లుగానే జరిగింది, మీరు చెప్పినట్లుగానే నాకు మంచి జరిగింది అని నాకొచ్చి ధన్యవాదములు చెబుతావు. ఆ రోజు కోసం, నా బిడ్డ రాక కోసం నేను వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటాను. నీకు మంచి వార్త నేను చేరవేయగానే ఆనందంతో నువ్వు నా దగ్గరకు వస్తావు కదా తల్లి. నీ కోసం నీ సాయి తండ్రి ఆలయ తలుపులు ఎప్పుడూ తెరిచే ఉంటాయి. త్వరగా రా తల్లి, వచ్చి నీ సాయిని దర్శించుకో. ధైర్యంగా ఉండు బిడ్డా, నీకనేది నీ చెంత చేరుస్తాను, నమ్మకంతో ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు చాలా చక్కని సందేశాన్ని మనందరికీ అందించారు. మరి ఈరోజు బాబాగారు పంపిన మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.